శివశబ్దాన్ని ఉచ్చరిస్తూ ఉన్నాము అంటే శేతే సజ్జన మనస్వితి, మన హృదయంలో శివుడు పవళించి ఉండడానికి, నిరంతరం శివనామమే ఉండడానికి. ఇది ఎట్లా చేస్తుంది తెలుసా? ఎప్పుడైతే శివ శివ మంగళస్వరూపం అని చూచాం కనుక, ఈ మంగళస్వరూపమైనటువంటి శివనామం నిరంతరం ఎప్పుడైతే నువ్వు చేస్తూ ఉన్నావో, ఇది జపం. ఈ జపంలో ఎవరో లేరు, శివుడే ఉన్నాడు. ఆ నామం ఎవరిదో కాదు, శివుడిదే. కనుక నిరంతరం ఆ జపం చేయడం వల్ల శివ శివ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ, దానివల్ల ఏమవుతుందో తెలుసా? ఒక దశలో అహంకారం పోతుంది, సంపూర్ణంగా పోద్ది. అది విషయం. ఎందుకని అహంకారం పోద్ది చెప్పండి? ఎప్పుడైతే శివుని గురించే నువ్వు స్మరిస్తూ ఉన్నావో, పంచాక్షరి మహామంత్రాన్ని స్మరిస్తూ ఉన్నావో, అహంకారం ఎందుకు వస్తుంది మనిషికి? నాలో నా దగ్గర ఇంత ధనం ఉంది అహంకారం, నాకు ఈ పదవి ఉంది అహంకారం, నేను అందంగా ఉన్నాను అహంకారం, నాలో ఈ వైభవం ఉంది అహంకారం, నాలో ఈ కళ ఉంది అహంకారం. ఎప్పుడైతే శివనామం జరుగుతూ ఉందో ఆ వైభవం ఎవరిదయ్యా? శివుడిది కదా. నువ్వు ఎగిరిపోతావు. అది తమాషా. నిరంతరం అది లేదు కనుక నేను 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 అహం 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 అనేది కదులుతూ ఉంది కనుక ఇవన్నీ నాకున్నాయి, నేను చాలా గొప్పవాడిని ఈ ప్రపంచంలో, నాకు మించిన వాళ్ళు ఎవరూ లేరు ఈ ప్రపంచంలో, నన్ను ప్రపంచమంతా గుర్తించాలి, ఈ ఊరేగింపు అంతా నడుస్తూ ఉంది. అట్లా కాకుండా మన హృదయ ఆకాశంలో పరమేశ్వరుడు కనుక ఊరేగితే ఓం నమ శివాయ ఓం నమ శివాయ, ఎవరిది ఇదంతా? ఐశ్వర్యస్య సమగ్రస్య భగవాన్ భగవాన్. చూచారా? కాబట్టి షడ్గుణైశ్వర్య సంపన్నుడు ఆయనే గనక నిన్నటి కూడా చూచాం మనం, ఎక్కడ ఆనందం నీకు ఏ విధమైనటువంటి ఆనందం కలిగిన ఆత్మానందమే, కానీ మరొకటి అయ్యేందుకు అవకాశం లేదు గనక, ఏదొచ్చినా శివుడి దగ్గర నుంచే రావాలి గనక, అంతా శివుడిది అయినప్పుడు నేనేమున్నాను, ఆయన యొక్క అనుగ్రహంతో నేను ఈ విధంగా జీవిస్తూ ఉన్నా, అనుగ్రహం ఉన్నంత వరకు జీవిస్తాను, అది తప్పుకుంటే ఈ ప్రపంచం నుంచి తప్పుకుంటాను, శ్మశానంలో పిడికెడు బూడిదిగా మారిపోతాను. కనుక నాది ఏముంది గనక అంతా పరమేశ్వరుడిదే. కనుక శివ శివ పంచాక్షరి ఓం నమశివాయ ఓం నమశివాయ, నువ్వు ఎప్పుడైతే ఆ నామాన్ని చెబుతూ ఉన్నావో మెల్లగా అహంకారం పలుచబడిపోతుంది. అది ఇది నామసాధనలో ఉండే వైభవం. నామసాధనలో అందరూ ఏమనుకుంటారంటే, హే రామ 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 అనుకుంటూ ఉంటే, అయ్యా నన్ను ఇన్నిసార్లు ఆయన స్మరించాడు గనక ఆయన నేను తరింపజేయాలి అని గనక రాముడు అనుకుంటే రాముడు మనలాంటి వాడు అవుతాడు. మనం పొగడాలన్న రాముణ్ణి, మనం పొగడాలన్న శివుణ్ణి, అసలు ఉండాయా మన దగ్గర పదాలు ఆయన పొగడ్డానికి? ఏం పొగుడుతావు నువ్వు చెప్పు, ఏమి శ్లాఘించగలవు నువ్వు?
పరమేశ్వరుడి గురించి ఏమి తెలుసని శ్లాఘిస్తాం మనం? మనకున్నటువంటి అల్పజ్ఞానంతో, స్వల్ప జ్ఞానంతో, పొడి పొడి మాటలతో ఆయన ఏమన్నా మనం ప్రార్థన చేయించేమో కానీ అనంతులైనటువంటి వాడిని గురించి వర్ణించేటువంటి శక్తి, అంత అద్వితీయుడైనటువంటి వాడిని వర్ణించే శక్తి మన దగ్గర ఎక్కడుంది? బాగా అర్థం చేసుకోండి. కనుక మనం పొగడగానే ఆయన తృప్తి పడిపోయి మనల్ని గనక కరుణించేటట్లయితే, ప్లీజ్, మనల్ని గనక కరుణించేటట్లయితే శివుడు కూడాను పొగడ్తల కోసం ఎదురు చూచేవాడు అని అర్థం అయిపోతుంది. సరిపోయిందే? అంత బలహీనుడు దేవుడు అయ్యేందుకు అవకాశం లేదు, అంత బలహీనుడు. కనుక శివనామం నిన్ను పరిశుద్ధం చేస్తూ పోతూ ఉంది, నీలో అహంకారం లేకుండా చేస్తూ పోతూ ఉంది. టూ పాయింట్స్, అహంకారం లేకుండా చేస్తూ ఉంది, అట్లాగే నీలో రాగద్వేషాన్ని లేకుండా చేస్తూ ఉంది. ఎందుకని శివ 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 అంటున్నావు, ఎదురు వ్యక్తి కనపడ్డాడు శివ, చెట్టు కనపడింది శివ, అక్కడ సన్నివేశం కనపడింది శివ, ఓం నమ శివాయ ఓం నమ శివాయ. ఏది కనిపించినా, ఏది వినిపించినా, ఏది అనిపించినా, మనసులో ఏది కదిలినా ఓం నమ శివాయ నమః శివాయ శివాయ శివునకు నమస్కారం అని నువ్వు ఎప్పుడైతే అంటున్నావో అవన్నీ శివస్వరూపంగా మారుతూ ఉన్నాయి. శివస్వరూపంగా మారుతున్నాయి గనక ఇది ఇష్టము అది కష్టము అనేది లేదు. అర్థమవుతుందా? ఇది రాగము అది ద్వేషం అని లేదు. ఒకవైపు అహంకారం అంతా కూడాను పలుచబడిపోతా ఉంది, మరొక వైపు రాగద్వేషాలు తటస్థమైపోతా ఉన్నాయి. ఇదేంటిది? ఇది జరగడం, మలదోషం పోతా ఉంది. మలదోషం పోతే ఏమవుతున్నావు నువ్వు? శుద్ధి పడుతున్నావు. అదే పంచాక్షరం పావనం ఉచ్చరంత. పంచాక్షరం ఉచ్చరంత పావనం, నిన్ను పవిత్రం చేసుకుంటూ పోతుంది. బుద్ధిని ఈ విధంగా పవిత్రం చేసుకుంటూ పోతుంది. కాబట్టి భగవంతుడిని ఎంత కీర్తిస్తే ఆయన మంగళకరుడు గనక మన జీవితంలో మంగళం అంత పెరుగుతుంది. భగవంతుని ఎంతగా మనం స్మరిస్తే మన జీవితంలో శుభం అంత పెరుగుతుంది. భగవంతుని ఎంతగా ధ్యానిస్తే మన జీవితంలో అంత ఆనందప్రదంగా ఉంటుంది. ఇది పైగా ఇంకొకటి కూడా ఉంది. ఇది కర్మ కాదు. నువ్వు ధ్యానించినా, జపం చేసినా, పూజ చేసినా, ఇది ఇంతకుముందు మీకు చెప్పున్నాను కర్మ. ఏం కర్మ ఇది? అలౌకిక కర్మ. కాబట్టి అలౌకిక కర్మకు ఫలిమ ఫలం ఏంటి? దయ. ఈ దయ నీ ప్రారబ్ధాన్ని కూడాను మార్చే శక్తి కలిగినటువంటి దయ. తర్వాత చెప్తాను మీకు. ఇది ఒక కొత్త పాయింట్ ఈరోజు మీకు. అంటే దయ మనకు వస్తుంది, కానీ ప్రారంధాన్ని మనం అనుభవించాలనుకుంటాం. అవసరమైతే దయ గనక విశేషంగా పరమేశ్వరుడు గనక కురిపించాడంటే ప్రారబ్ధం కూడా ఎగిరిపోద్ది. అదొక పాయింట్ ఉంది, అది ఈరోజు చెప్తాను మీకు. ఎందుకంటే పంచాక్షరి వచ్చింది కనుక. పంచాక్షరం పావనం ఉచ్చరంతః. ఎవరండి? ఎవడైనప్పటికి కూడాను శాస్త్రం అట్లాగే చెప్తుంది. అపివాయశ్చండాలః అపివాయశ్చండాలః చండాలహ యహ వాడు చండాలహ అపి వా పరమ నికృష్టుడైనప్పటికి కూడాను అపి వాయశ్చండాలహ శివ ఇతి వాచం విసృజేత్ తేన సహవర్తతే సన్నిధేన సహవర్తతే శివేన సహవర్తతే. కాబట్టి చండాలుడైనప్పటికి కూడాను చూడండి, చండాలహ అపి వా యహ యహ ఎవడైతే పరమ నికృష్టుడిగా ఈ ప్రపంచంలో జీవిస్తూ ఉన్నాడో, దురాచారవంతుడై ఉన్నాడో, అనాచారవంతుడై ఉన్నాడో, సజా సదాచారహీనుడై ఉండాడో, అటువంటి వాడు కూడాను శివ ఇతి వాచం విసృజేత్. శివ పంచాక్షరి, మళ్ళీ ఓం నమ శివాయ శివ ఏదైనా సరే శివ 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 ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఇలా వాడు పలుకుతూ పోతూ ఉంటే ఒక దశలో వాడు ఏమవుతాడంటే తేనా సహవర్తతే సన్నిధేన సహవర్తతే, వాడు శివుడితో కలిసి ఉంటాడు. శివ సన్నిధౌ, శివ సన్నిధౌ అంటే శివుడితో కలిసి ఉంటాడంటే శివుడితో కలిసి ఒక రూములో ఉంటాడని కాదు అర్థం. శివుడు ఎట్లా మంగళ స్వరూపంగా ఉండాడో వాడు కూడా అట్లా మంగళ స్వరూపం అయిపోతాడు. బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి అని ఎట్లాగైతే తెలుసుకున్నామో, బ్రహ్మవిద్ ఆప్నోతి పరం అనేది ఎలాగైతే తెలుసుకున్నామో ఇక్కడ కూడా అట్లాగే అవుతా ఉంది. ఇటువంటి స్థాయికి వెళ్ళిపోతా ఉన్నది. ఇదంతా కూడాను కేవలం పంచాక్షరిని చేయడం వల్ల. కాబట్టి సన్యాసి కూడా చేయాలి. అత్యాశ్రమి ఏది కైవల్యోపనిషత్తు, అత్యాశ్రమి సర్వదా సకృద్వా జపేత్. అది కూడా శతరుద్రియం. కైవల్యం కూడాను. కైవల్యం చెప్పినప్పుడు చెప్పాను, ఇది శతరుద్రియం అధీతే. కనుక అత్యాశ్రమి, అత్యాశ్రమి అంటే సన్యాసి. వాడు వివిధ సన్యాసి కావచ్చు, విద్వత్ సన్యాసి కావచ్చు. విద్వత్ సన్యాసి కనుక అయ్యాడా జీవన్ముక్తుడని అర్థం. వివిధిషా సన్యాసి అయ్యాడా సాధనలో ఉండాడని అర్థం. కాబట్టి వివిధిషా సన్యాసి కావచ్చు, లేదా గృహస్థుడిగా ఉండి కర్మ మార్గంలో చరిస్తూ పరమేశ్వరుని పొందాలని ప్రయత్నం చేసేటువంటి సాధకుడు కూడా కావచ్చు. అయినప్పటికి కూడాను అత్యాశ్రమి, వీడు ఎట్లాగూ చేస్తాడు అత్యాశ్రమి. ఆ సన్యాసి కూడాను సర్వదా ఎల్లప్పుడూ పంచాక్షరిని చేస్తూ ఉండాలి. అవసరం లేకపోయినా ఒకవేళ కేవలం తన్మయత్వంలో ఉండిపోయేటువంటి మహాబ్రహ్మజ్ఞాని అయినప్పటికి కూడాను సకృద్వ, సర్వదా కాకపోయినా సకృద్వ, రోజుకి ఒక్కసారైనా ఓం నమః శివాయ అని అనాలి. ఎందుకని?
తాను తరించిపోయాడే కానీ ఆ మహానుభావుడు, కానీ ఈ దేహం మలినపడే అవకాశం ఉంది గనక ఒక చెట్టు కింద కూర్చొని ఉన్నా కూడా దుమ్ము పడుతుంది. ఇదంతా పవిత్రం కావాలంటే ఇంద్రియాలు పవిత్రం కావాలి, దేహం పవిత్రం కావాలి. మనమంతా స్నానం చేస్తున్నాం, ఆయనకి అవసరం లేదు. ఓం నమ శివాయ శుద్ధి పడిపోతాడు. అందువల్ల సకృద్వ కనీసం ఒక్కసారైనా సరే చేయాలని. కాబట్టి ముఖ్యంగా పంచాక్షరిలో మీకు ఒక విషయం చెప్తున్నా. శాస్త్రం ఏం చెప్తుందంటే ప్రదోషం, బాగా అర్థం, ప్రదోషం అంటే సంధ్యాకాలం, సాయంత్రం సమయాల్లో, ఈ సమయాల్లో పంచాక్షరి చెప్పి తీరాలి అని. ప్రదోషకాలం ఇది అంటే శివుడు ప్రదోష కాలతాండవం చేసేటువంటి సమయం. మీకు దక్షయజ్ఞంలో చెప్పాను కదా అది. కనుక ప్రదోష కాలతాండవం చేసేటువంటి సమయం కనుక అదే ప్రదోషం ఇది. కానీ సాయం సంధ్యాకాలం ప్రదోషం, ప్రదోషంలో ఎవడైతే ప్రదోషకాలంలో ఓం నమ శివాయ అనే పంచాక్షరిని చెబుతాడో వాడు పవిత్రమవుతాడని. కానీ మహాప్రదోషం ఒకటి ఉంది, అది త్రయోదశి నాడు వచ్చేది, దాన్ని మహాప్రదోషం అంటారు. త్రయోదశి నాడు సంధ్యా సమయం ఉంటుంది చూచారా, సాయం సంధ్యా సమయంలో, అది పరమ పవిత్రమని. కనుక ఏ కారణం చేత